మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
Parliament లో రాహుల్ గాంధీ వర్సెస్ మోదీ, అసలు ఏం చెప్తారు సార్?
ఒకటి మాత్రం వాస్తవం, ఇవాళ దేశంలో ఇటు రాష్ట్రంలో ఏ మతం పేరు మీద అయితే మీరు ఈ రాజకీయం చేసిరో ఈ 10 ఏళ్ళు, దాన్ని రాహుల్ గాంధీ గారు మాట్లాడితే ఒక మతాన్ని వెలివేసినాడు, మతాన్ని ద్వేషిస్తున్నాడు అనే ధోరణిలో మరి నరేంద్ర మోడీ గారు telangana లో సన్నాసులు ఒక ప్రచారాన్ని క్రియేట్ చేశారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మతం ప్రాతిపదికన ఈ దేశాన్ని ఏలింది మీరు 10 ఏళ్ళు. ఎందుకంటే ఎన్ఆర్సీ బిల్తో దేశాన్ని ఏ విధంగా మీరు దోపిడీ చేసిరు, దేశ ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టిరు, అదేవిధంగా కర్ణాటకలో విద్యార్థుల మధ్య మతం పేరుతో చిచ్చులు పెట్టి మీరు ఏ విధంగా రాజకీయం చేశారు దేశ ప్రజలు చూసిండ్రు. ఇవాళ మతం ప్రాతిపదికన మీరు రాజకీయం చేస్తారు. నిజంగా BJP నాయకులకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు శరం ఉంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఈ దేశాన్ని మతం ప్రాతిపదికన విడదీస్తే ఒక అంబేద్కర్ అనేటోడు ఈ దేశానికి ఒక దేశ సంపద, ఈ దేశానికి ఉండేటోడా? ఇవాళ అబ్దుల్ కలాం అనేటోడు ఈ దేశ సంపద, మరి ఈ దేశానికి ఉండేటోడా? కాబట్టి ఈ దేశం లౌకిక రాజ్యం, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న కులాలు, ఈ వల్ల అన్ని రకాల భాషలతో ఈ దేశం లౌకిక రాజ్యంగా సెక్యులర్ కంట్రీగా ఉన్నటువంటి ఈ దేశాన్ని ఒక మతం పేరుతో మీరు మతం ముసుగులో చేస్తున్నటువంటి రాజకీయాన్ని, హింస పేరుతో మీరు చేస్తున్నటువంటి మణిపూర్లో చేసినటువంటి మీ రాజకీయం ఏంది? ఒక మతం పేరుతో మీరు చేసినటువంటి పైశాచికాన్ని ప్రపంచ దేశాలు మీ మీద ఉమ్మించినాయి. ఆ విషయాన్ని మీరు మర్చిపోయి వాళ్ళ రాహుల్ గాంధీ మీద ఏదో తప్పుడు ప్రచారం చేస్తూ, అంటే ఒక మతం మీద అడ్డం పెట్టుకొని మీరు హింసని కొనసాగిస్తున్నారు. ఆయనంటే మీరు ఒక మతాన్ని వెలివేస్తున్నారు, ఒక మతాన్ని మీరు అణిచివేస్తున్నారనే ఒక ధోరణిలో మీరు మాట్లాడినటువంటి తీరును congress పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. రాహుల్ గాంధీ గారు ఈ దేశం ఏంది
అల్లర్ల వెనుక మీరే ఉన్నారు కదా, అల్లర్ల వెనుక మీరే ఉన్నారని చెప్పేసి BJP అంటుంది, నిజమేనా?
ఇప్పుడు గోద్రా అల్లర్లు ఎవడు చేసిండో దేశం తెలుసు, నువ్వు వాళ్ళ కొత్తగా చూపించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎన్ని అల్లర్లు చేసి ఎంతమందిని తగలబెట్టి ఈ గుజరాత్ని ఎంత నాశనం చేసినావు, నీకన్నా గొప్పగా ఎవడు చేయలేడు ఈ దేశంలో. ఈ దేశాన్ని అల్లరి సృష్టించింది మీరు, ఈ దేశాన్ని నాశనం చేసింది మీరు మతం ప్రాతిపదికన. ఈ దేశాన్ని ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు, గాంధీ వంశం ఎప్పుడు కూడా వాళ్ళు ప్రాణాలు అర్పించింది. నీ BJP లో ఎవడా దేశం కోసం ప్రాణాలు పోగొట్టిండు? ఇందిరాగాంధీ దేనికోసం చచ్చిపోయింది? రాజీవ్ గాంధీ గారు దేనికోసం చచ్చిపోయారు? నరేంద్ర మోడీ గారు BJP లో మీ పార్టీలో ఎంతమంది దేశం కోసం ప్రాణాలు అర్పించారు?
వాళ్ళు వీర్ సావర్కర్ అంటారు, వీర్ సావర్కర్.
సావర్కర్ ఏం చేసిండు ఈ దేశానికి? బ్రిటిష్ వాళ్ళకి ఏం చేసిండు తెలియదా ఈ దేశానికి? మీరు సావర్కర్ గురించి మాకు చెప్తారా? క్షమాభిక్ష కోరినటువంటి వ్యక్తి ఈ దేశానికి నాయకుడు. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఈ దేశ ద్రోహులు. ఇది మీ BJP యొక్క రాజకీయం.
నిజంగా BJP లో నిజమైన హిందువులు లేరంటారా?
ఇక్కడ హిందూ అనే ఒక పదాన్ని తీసుకొని మీరు రాజకీయం చేస్తారు. మేము ఎప్పుడు కూడా congress పార్టీ హిందువులను వ్యతిరేకించలేదు, ఎక్కడ కూడా దూషించలేదు. హిందువులను నేను ఒక హిందువుగా నేను బొట్టు పెట్టుకుంటా, నేను ఒక హిందువుగా జీవిస్తున్నా. మతం నాకు అన్నం పెడుతుందా? మతం ఈ దేశానికి ఉద్యోగం ఇస్తుందా? ఈ మతం ఈ దేశాన్ని ఉద్ధరిస్తుందా? మతం అనేది నా వ్యక్తిగత జీవితం, నా కట్టు బొట్టు, నా భాష, నా ప్రాంతం గురించి సంబంధించినది, వ్యక్తిగత జీవితానికి సంబంధించినది మతం. కానీ ఆ మతాన్ని దేశానికి వృద్ధి, ఈ దేశాన్ని మీద అభివృద్ధిని అణిచివేసే దిశగా BJP ప్రయత్నిస్తుంది. కాబట్టి ఆ ఉద్దేశాన్ని రాహుల్ గాంధీ గారు మాట్లాడారు తప్ప ఎక్కడ కూడా ఒక మతాన్ని ద్వేషించే విధంగా మాట్లాడలేదు. దాన్ని వక్రీకరిస్తూ మాట్లాడినటువంటి తీరు. కంగనా గారు కూడా చాలా మాట్లాడారు, స్టార్టప్ కమీడియన్ అంట. ఈ దేశాన్ని వెన్నుతట్టి లేపిందే రాహుల్ గాంధీ గారు. నీకు చెంపదెబ్బ సరిపోయలేనట్టు ఉంది తల్లి, ఇంకా చెంపదెబ్బలు, వీపు దెబ్బలు, అన్ని దెబ్బలు తగులుతాయి, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
ఆ చెంపదెబ్బ కూడా కాంగ్రెస్ పార్టీ, ఆ చెంపదెబ్బ కూడా కాంగ్రెస్ పార్టీ ఉందంటూ.
నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగి, నీ అన్ని నెత్తిన కళ్ళు నెత్తిన ఉండి ఒక ప్రొసీజర్ ఫాలో కాకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు పెద్ద మూతబరు అని చెప్పేసి ఎయిర్పోర్ట్లో ప్రవర్తిస్తే అధికారి చేసినటువంటి తప్పు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు.
ఓకే.
అర్థమైందా? కాబట్టి జాగ్రత్త వహించి, నువ్వు కమీడియన్, పైసలు తీసుకొని కమీడియన్ నటించే నువ్వు మా రాహుల్ గాంధీ గురించి మాట్లాడే స్థాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమ్మ తల్లి అని చెప్పేసి ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నా.